Each one 200. Hello everyone, welcome back to my channel. My channel name is Divyaradapakavlogs. నా పేరు దివ్య. ఈరోజు వీడియో అదే మన వ్లాగ్ ఏంటంటే ఓన్లీ ఫర్ మెన్స్ అనమాట. మళ్ళీ చెప్తున్నాను. అండ్ తక్కువ బడ్జెట్లో మెన్స్ ఎవరైనా మీకు సంబంధించిన ఐటమ్స్ తీసుకోవాలంటే పక్కా ఈ షాప్కి అయితే వెళ్ళండి. స్టార్టింగ్ రేంజ్ 350 ఉంటుంది. సో మొత్తానికైతే స్టార్ట్ అయిపోయినాము. సిటీలో ఈవినింగ్ టైమే బెస్ట్ అని చెప్తాను ట్రావెలింగ్కి. అండ్ అంతేకాదు ట్రాఫిక్ కూడా దారుణంగా ఉంటుంది. ఇరుక్కుపోయినామంటే ఇంక అంతే సంగతి, తల ప్రాణం తోక్కొస్తుంది. సో మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయినాము, ట్రాఫిక్లో నుంచి బయటపడ్డాము. సో కార్లో సాంగ్స్ వస్తుంటే మా పొట్టి తల్లి కాలు అస్సలు ఆగట్లేదు. ఈ మధ్యలో మస్తు డ్యాన్స్ వేస్తుంది. సాంగ్ మ్యూజిక్ వినిపిస్తే చాలు కాలు ఆగట్లేదు. దీని మధ్యలో ఫేమస్ సాంగ్ ఏంటంటే రాను ముంబైకి రాను, ఆ సాంగ్ అయితే మస్తు ఫేమస్ అయిపోయింది మా పొట్టిదానికి. మాట్లాడుతూనే షాప్ అయితే వచ్చేసింది. షాప్ పేరు లీలా లెదర్స్. ఇది యాప్రాల్లో ఉంది. ఇక్కడ మనకి షార్ట్స్, నార్మల్వి, జీన్స్వి, జీన్స్, ఇంకా వాచెస్ అండ్ వాలెట్స్, ఇంకా లెదర్ షూస్, బెల్ట్ ఇట్లాంటివి చాలా దొరుకుతాయి. సో మొత్తానికైతే షాప్కి వచ్చినాం. మా పుట్టమ్మ బుజ్జితల్లికి ఏం తెలియదు అన్నట్టుగా సైలెంట్గా కూర్చుంది. మారో లేదా విధిగా తిరుగుతూనే ఉండు షాప్ అంతా. సో ఈ కనిపించేవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనమాట. ఓన్లీ సింగిల్ పీస్ ఉంటుంది. అండ్ మీకు కావాల్సింది ఏదైనా తీసుకోవచ్చు. స్టార్టింగ్ రేంజ్ 350 అండ్ ఫైనల్ రేంజ్ 1400, 1500 వరకు ఉంది. అండ్ హోప్ఫుల్లీ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఒకసారి విజిట్ చేయండి. It's not for promotions, just మేము వెళ్ళినాము, మీకు ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉంటే తెలుస్తుంది అన్నట్టుగా ఈ వీడియో అయితే చేసిన. మా పొట్టి తల్లి అయితే మస్తు ఆడుకుంటుంది ఇక్కడ. అరులేమో మొత్తం తిరిగి చూస్తుండు, ఎంతైనా వాడు కూడా బాయే కదా. సో వాడు కూడా షూస్ అన్నీ చూస్తుండు. మా బుజ్జి తల్లేమో చిట్టి చిట్టిగా కూర్చొని మేము ఏమేమి చేస్తున్నాం అన్నీ మంచిగా మమ్మల్ని చూస్తూ ఉందన్నమాట. ఇక్కడ మా తమ్ముడు అయితే కొన్ని షూస్ అయితే వేసుకొని చూసిండు. ఆల్మోస్ట్ కొన్ని అయితే పెద్దగా ఉన్నవి, అన్నీ సింగిల్ పీసెసే ఉన్నాయంట. సో కొన్ని పెద్దగా ఉన్నాయి, కొన్ని సెట్ అయినాయి. వాడికి ఒక ఏమంటారు ఒకలా కావాలని చెప్పేసి పిక్చర్ అయితే తీసుకొని వచ్చిండు. ఆ టైప్గా వెతుకుతుండు అనమాట. సో మొత్తానికైతే ఈ విధంగా ఉన్నాయి షూస్ అన్నీ. అండ్ ఇక్కడ ఏంటంటే లెదర్ షూస్లు ఉన్నాయి, లెదర్ బెల్ట్ ఉన్నాయి, లెదర్ వ్యాలెట్స్ ఉన్నాయి, అండ్ ఇంకా వాచెస్ ఉన్నాయి, అండ్ ఇంకా చాలా ఉన్నాయి అసలు. అండ్ ఎన్ని ఐటమ్స్ అంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి, బట్ అన్నీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా. అండ్ ఏంటంటే స్టార్టింగ్ రేంజ్ 350 నుంచి ఉన్నాయి అండ్ ఫైనల్ రేంజ్ 1500 వరకు ఉన్నాయి అనమాట. సో ఇవి చూస్తున్నారు కదా, ఇవి కూడా అంతే వాచెస్ 350 టు 1400 వరకు ఉన్నాయి. వ్యాలెట్స్ ఇంకా గాగుల్స్ కూడా ఉన్నాయి. అండ్ పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, చెప్పల్స్ ఉన్నాయి, క్రాక్స్ ఉన్నాయి, షూస్, రన్నింగ్ షూస్ ఉన్నాయి, డైలీ వేర్ షూస్ ఉన్నాయి. అండ్ ఇట్లా అనమాట. ఇవి కూడా షూస్ ఏంటంటే క్రాక్స్ ఏమో 600 and shoes starting range 500 and final range ఏమో 1500 వరకు. మా పొట్టి తల్లి ఏమో అద్దంలో చూసుకుని బుజ్జి బుజ్జిగా ఆడుకుంటుంది మంచిగా. మొత్తానికైతే ఇక్కడ అండ్ టీ షర్ట్స్, షార్ట్స్ ఏమో 200 అంట. అండ్ ఇంకోటి ఏంటంటే షర్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, జీన్స్లు ఉన్నాయి. సో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ అన్ని ఫిక్స్డ్ రేటే అనమాట. ట్రాక్ ప్యాంట్స్ అయితే 600కి 2 వస్తున్నాయంట. సో బాయ్స్, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. సో ఏ కొత్త వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.